హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? నేనైతే ఇదిగోండి పటాన్చెరులో హోల్సేల్ మార్కెట్కి వచ్చినా అండి. కొన్ని హాస్టల్కి సంబంధించిన వస్తువులు అవసరం ఉంటే సరే అని ఇక్కడికి వచ్చిన. ఇదిగోండి ఇక్కడ పసుపు కొమ్ములు, అలాగే అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా మనకి ఆలుగడ్డ ఇవన్నీ కూడా హోల్సేల్గా వస్తాయి అన్నమాట. మనకి హోల్సేల్ ప్రైజెస్ మార్కెట్లో కంటే కూడా తక్కువగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అట్లాగే ఇక్కడ పూజ సామాన్లు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు అన్నీ కూడా మనకి హోల్సేల్గా ఉంటాయి అన్నమాట. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు ఏవి కావాలన్నా కూడా ఇవి హోల్సేల్గా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సరే అనేసి ఇదిగోండి ఇక్కడ షాప్కి అయితే వచ్చిన నేను. హాస్టల్లోకి కొంచెము అదేంటి ధనియాల పొడి అవసరం ఉండే అనమాట. అట్లాగే ఎండుమిర్చి అవన్నీ కూడా అవసరం ఉండే, ఇంకా వాటి కోసం అయితే వచ్చిన. ఎట్లాగో నేను వచ్చాను కదా, మరి నాతో పాటు మీరు కూడా ఒక లుక్ వేస్తారనేసి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇందులో అంతా కూడా ధనియాల పొడి డైలీ ఇట్లాగ ఎన్నో సంచులు అమ్ముతారనమాట వీళ్ళు. ఫ్రెష్గా ఉంటది ధనియాల పొడి కూడా. ఎక్కువ మటుకు నేను గిర్ని దగ్గర పట్టిస్తాను, కాకపోతే నాకు ఇంకా టైం దొరకనప్పుడు మాత్రం ఇక్కడ తీసుకుంటాను అనమాట ధనియాల పొడి. లేకపోతే కారం పొడితో పాటే ధనియాల పొడి కూడా పట్టిస్తాను హాస్టల్కి కూడా. ఈ మధ్య కాస్త బిజీగా ఉండి పట్టియడం వీలు కాలేదు, అందుకోసమనైతే ఇంకా ధనియాల పొడి తీసుకుంటున్నాను. అదే స్మెల్ చేస్తే ఫ్రెష్గా మంచిగా అనే వాసన వస్తుందన్నమాట. ఇంకా సరే అనేసి ధనియాల పొడి కూడా కొంచెం తీసుకున్నాను. ఇందులో అన్ని రెడీమేడ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లు, అలాగే చికెన్ మసాలా, గరం మసాలాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా పక్కకి పూజ సామాన్ల షాప్ కనిపిస్తే ఇంట్లోకి పువ్వొత్తులు చిన్నవి కావాలనేసి ఇదిగోండి చిన్నవి తీసుకుందామంటే ఇట్లాగ పెద్దవి ఇచ్చారు. ఈ పెద్దవి కాకుండా చిన్నవి ఇవ్వమని అడుగుతున్నాను అనమాట. అన్నీ కూడా ఇక్కడ హోల్సేల్గా దొరుకుతాయి అనమాట. పటాన్చెరు ఈ కార్నర్లో అన్ని హోల్సేల్ షాపులు ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే ఈ షాపులు తెలుస్తాయి రెగ్యులర్గా. ఇంకా సరే మీకు కూడా చూపిద్దామని అయితే ఇట్లాగా వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా అట్లాగే సన్న ఆవాలు ఇవన్నీ తీసుకుంటున్నాను. ఎండాకాలంలో నేనైతే పచ్చి మన ఎండుమిర్చి అలాగే పసుపు కొమ్ములు కూడా ఇక్కడ నుండే తీసుకొని నేను ఎండబెట్టి గిర్నీకి వేస్తాను అనమాట. సీజన్లో ఇంకెప్పుడు ఇక్కడ రెగ్యులర్గా అన్నీ దొరుకుతాయి అన్నమాట మనకు. పసుపు కొమ్ములు కూడా ఇక్కడ నుంచే తీసుకొని ఎండబెట్టి దొడ్డు బొడ్డుగా దంచేసి బరక బరకగా గిర్నీకి వేస్తాను అనమాట. ఇదిగోండి గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, కట్టేవి కొట్టేవి అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ హోల్సేల్గా దొరుకుతాయి మనకు షాపుల్లో. ఇంకా కొబ్బరికాయలు కూడా ఎక్కువగా అవసరం ఉంటే ఇక్కడికే వచ్చి తీసుకుంటాను. ఇంకా మిగతావన్నీ కూడా ఇదిగోండి నిమ్మకాయలు, పసుపు కొమ్ములు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మార్కెట్ ప్రైస్ కంటే కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి ఇక్కడ, హోల్సేల్గానే ఉంటాయి. అట్లాగే మనకేంటంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇవి రోజు అయిపోతూనే ఉంటాయి, కొత్తగా స్టాక్ పెడుతూనే ఉంటారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అట్లాగే నేను ఇంకా కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఆలుగడ్డ, అలాగే ఎండుమిర్చి కూడా ఇవ్వమని అడిగాను అనమాట. పసుపు కొమ్ములు కూడా ఇట్లాగే తీసుకొని పట్టిస్తాను నేను ఇంట్లోకి కూడా. ఇంకా ఇంకొకసారి మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు నేను హాస్టల్కి వెళ్తున్నాను కాబట్టి హాస్టల్కి కూడా ఇట్లాగే అన్నీ పట్టిస్తున్నాను అనమాట. ఎర్రకారము, అలాగే పసుపు, ఇవన్నీ కూడా ధనియాలు ఇవన్నీ కూడా పట్టిస్తున్నాను. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి మనకు వీలు కానప్పుడు మాత్రమే నేను అట్లాగా ఇక్కడ పొడి కూడా దొరుకుతుంది కాబట్టి తీసుకుంటాను అనమాట. ఇదిగోండి పసుపు కొమ్ములు, ఇంకా అన్నీ ఇదిగోండి. ఇంకా ఆలుగడ్డ కూడా కావాలనేసి ఇట్లాగా హోల్సేల్గా ఆలుగడ్డ కూడా తీసుకున్నాను. ఇంకా మనకు మార్కెట్లో అయితే ఇంకా హోల్సేల్గా వస్తుంది మార్నింగ్ మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో. కాకపోతే ఇంకా ఎట్లాగో మిర్చి కోసం వచ్చాను కాబట్టి ఎండుమిర్చి కోసము అట్లాగే ఆలుగడ్డ కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇంకొకసారి ఒక ఏరియాకి వచ్చినాము అంటే మనకు కావాల్సినవి అన్నీ కూడా కొనుక్కుంటే మనకు టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇంకా అట్లాగే ఇదిగోండి ఆలుగడ్డ, ఎండుమిర్చి, అల్లం ఎల్లిగడ్డ, అట్లాగే కొన్ని ధనియాలు ధనియాలు తీసుకొని గిర్నీకి వేయిస్తాను కొంచెం ఇప్పటి కోసం అనేసి కొద్దిగా పౌడర్ తీసుకొని మిగిలినవి కొన్ని ధనియాలు కూడా తీసుకున్నాను అనమాట గిర్నీలో వేయించడం కోసము. ఇంకా అట్లాగే అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. ఎల్లిపాయలు అయితే ఇట్లాగా ఒలిచినవి కూడా ఉంటాయండి, ఇవి కూడా బాగుంటాయి, మనకు ఒలిచే టైం కూడా ఉండ సేవ్ అయ్యేటట్టుగా అనమాట. ఇదిగోండి కారం పొడులు, పసుపు, ధనియాల పొడి ఇట్లాగా పెట్టి పెడతారు. మనకు అర్జెంటుగా అంటే అలా తీసుకోవచ్చు, లేదు మనకు టైం ఉంది అనుకుంటే మిరపకాయలు తీసుకొని పట్టించుకోవచ్చు అనమాట. నేను ఎక్కువ మటుకైతే మిరపకాయలు తీసుకొనే పట్టిస్తాను, అట్లాగైతే ఏమి కొనను. కాకపోతే ఇంకా హాస్టల్కి అయితే కొన్ని పోపులకు ఎండు మిర్చీలు, ఉల్లిగడ్డ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. ఇదిగోండి కొబ్బరికాయలు కూడా ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లు అనమాట. మనకు షాప్ రేట్లో కంటే కూడా ఒక ఐదు పది రూపాయలు తక్కువే ఉంటాయి ఈ కొబ్బరికాయలు. ఇంకా అన్నీ కూడా ఇంకా వచ్చితే మాత్రం ఒకటి రెండు కొబ్బరికాయలు కూడా తీసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళాను. మళ్ళీ తర్వాత ఈవినింగ్ ఇంకా హాస్టల్కి అయితే వచ్చినాను అనమాట. ఇంక ఈ మధ్య అయితే నేను కూడా రెగ్యులర్గా మా వారితో పాటు హాస్టల్కి అయితే వస్తున్నానండి. కొంచెం ఇంకా మనం ఆడవాళ్ళం ఉంటే అది వేరే ఉంటుంది కదండి, వంటలు అవన్నీ కూడా చూసుకోవడం అవన్నీ కూడా కొంచెం నేను చూసుకుంటున్నాను అనమాట. కిచెన్లో ఎలా వండుతున్నారు ఏంటి అవన్నీ కూడా నేనే చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఊరికే ఇంట్లో ఉండి ఏం చేస్తాం, మా కన్నయ్య కూడా హాస్టల్కి వెళ్ళిపోతుంది, నాకు కూడా బోర్ వస్తుంది అనేసి నేను కూడా ఇలాగా రోజు మార్నింగ్ టైం అయితే రాను, కానీ ఈవినింగ్ టైం రెగ్యులర్గా హాస్టల్కి అయితే వస్తున్నాను అనమాట. ఇది మా హాస్టల్లో ఆఫీస్ రూమ్ అనమాట. ఇంకా ఇదిగోండి తర్వాత హాస్టల్లో ఇవాళ అయితే వంట వచ్చేసి egg fried rice, అలాగే వెజిటేరియన్ వాళ్ళ కోసం కూడా వెజ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట వండుతున్నారు. హాస్టల్లో వారంలో రెండు రోజులు చికెన్ ఉంటుంది, ఒక రోజు ఫ్రైడ్ రైస్ ఉంటుంది. ఫ్రైడ్ రైస్ కానీ లేకపోతే గుడ్డు పులుసు కానీ. నేను వచ్చిన నుంచి నేను వస్తున్నప్పటి నుంచి అయితే గుడ్డు పులుసు కూడా పెడుతున్నాను. గుడ్డు పులుసు అయితే ఫ్రైడే ఎగ్ ఐటమ్ ఫ్రైడే రోజు ఉంటుంది. వెడ్నెస్డే సండే చికెన్ ఉంటుంది అనమాట. ఇంకా సండే రోజు అయితే బగారా రైస్, చికెన్ కర్రీ, అలాగే వెజిటేరియన్ వాళ్ళకి కూడా ఒక కర్రీ ఉంటుంది అనమాట. సాంబార్ ఎట్లాగూ ఉంటుంది. ఇంకా ఇదిగోండి egg fried rice కోసం అయితే క్యాప్సికము అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నారు అనమాట. ఇంకా నేను వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అని వాళ్ళతో మాట్లాడుకుంటూ చూస్తున్నాను అనమాట. ఇంకా egg fried rice కోసం అయితే అన్ని ఎగ్గులు ఒకేసారి ఇలాగా పగలగొట్టేసి ఒకసారి మన ఎగ్ పొట్టులాగా చేసి పెడతారనమాట. అంతా చేసి పక్కకు పెట్టేసి తర్వాత ఫ్రైడ్ రైస్ అయిన తర్వాత పైనుంచి ఇట్లాగా వేస్తారనమాట. ఇంకా వెజిటేరియన్ వాళ్ళకు ఫస్ట్ వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి పక్కకు పెట్టేసి తర్వాత ఎగ్ అనేది చేస్తారనమాట. ఇది ఎగ్ బుర్జీ మాత్రం వేరే కడాయిలో చేస్తారు, చేసి పక్కకు పెట్టుకుంటారనమాట. ఇంకా వెజిటేరియన్ వాళ్ళు కూడా ఎక్కువ మంది లేరు, మా అంటే ఒక ఎనభై తొంభై మందిలో ఒక ఐదారు మంది కూడా ఉన్నారో లేరో, చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా వాళ్ళ కోసమని ఫస్ట్ కొంచెం వెజ్ చేసి పక్కకు పెట్టేసి తర్వాత ఎగ్ ఎగ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళ కోసం చేస్తామన్నమాట. ఇంకా చికెన్ ఉన్న రోజు మాత్రము వెజిటేరియన్ వాళ్ళకి పన్నీర్ కర్రీ కానీ మష్రూమ్ కర్రీ కానీ ఇట్లాగే ఏదో ఒకటి వాళ్ళకు కూడా స్పెషల్గా వేరే సపరేట్గా వండుతామన్నమాట. అది ఇది ఇంకా తర్వాత ఇదిగోండి అక్కడ ఎగ్ బుర్జీ చేసి పక్క పెట్టిన తర్వాత ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్ తురుము, అట్లాగే క్యాబేజీ కూడా ఉంటుంది చూడండి. ఇందులో పట్టట్లేదని వాళ్ళు వేరే పక్కకు పెట్టారు, నేను మీకు చూపించడం కోసం మధ్యలో అలాగ కొద్దిగా పెట్టాను అనమాట. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా వెజిటేబుల్స్ అయితే. ఇంకా ఇటువైపు అయితే ఎగ్ బుర్జీ అవుతూ ఉంది. ఇంక ఇటువైపు ఇంకోవైపు ఫస్ట్ వెజిటేరియన్ వాళ్ళ కోసం వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి పక్కకు పెట్టేసి దాని తర్వాత egg fried rice అయితే చేస్తారనమాట. ఇంకా వాళ్ళందరూ చేస్తూ ఉంటే చూడడమే నా పని అనమాట. వాళ్ళు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని నేను కూడా ఇలా వండాలి ఇలా వండాలి అని వాళ్ళకి చెప్తూ ఉంటానన్నమాట. అట్లాగా వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. egg fried rice ఉన్న రోజు మాత్రం వీళ్ళే చేసేస్తారు. గుడ్డు పులుసు ఉన్న రోజు మాత్రం నేను చెప్తూ ఉంటానన్నమాట వాళ్ళకి. ఇంకా ఇది కలపడం పని కదా, ఇంకా మొత్తం వాళ్ళే చేసుకుంటూ ఉంటారనమాట. ఇదండి చాలామంది హాస్టల్ గురించి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు అనేసి ఇవాళ అయితే ఈ వీడియో కంప్లీట్గా హాస్టల్లో వండే వంటల గురించి అనమాట. అట్లే అలాగే రోజు ప్రతిరోజు కూడా వెజ్ కర్రీలు, మార్నింగ్ ఒక వెజ్ కర్రీ ఒక పప్పు ఉంటుంది, అలాగే ఈవినింగ్ కూడా ఒక కర్రీ, అలాగే ఒక రసం కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి వెరైటీ అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఎవ్రీ బుధవారము ఒక చికెన్ కర్రీ వెజిటేరియన్ వాళ్ళకు ఒక పన్నీర్ కానీ మష్రూమ్ కర్రీ కానీ ఉంటుంది. అలాగే ఒక సాంబార్ ఉంటుంది. అలాగే నా సండే రోజు మాత్రం వెజ్ నాన్ వెజిటేరియన్స్కి వెజ్ మాత్రం చికెన్ కర్రీ ఉంటుంది. అలాగే పలావ్ బగారా రైస్ లాగా చేస్తామన్నమాట. అట్లాగే వెజిటేరియన్ వాళ్ళకి మళ్ళీ వెజ్ స్పెషల్ ఏదైనా ఒకటి చేసి ఒక సాంబార్ లాగా అట్లాగా పెడతామన్నమాట. ఇదండి హాస్టల్లో చేసే వంటలు అయితే ఇలాగ ఉంటాయి. వెడ్నెస్డే రోజు మాత్రం ఇంతకుముందు రెగ్యులర్గా ఫ్రైడ్ రైస్లు మాత్రమే చేసేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత అప్పుడప్పుడు గుడ్డు పులుసు కూడా పెడుతున్నాను అనమాట. నేను చెప్తూ ఉంటే వాళ్ళు చేసేస్తూ ఉంటారనమాట. గుడ్లు ఉడకబెట్టేసి పులుసులాగా చేయడం అనమాట. ఇంకా ఇట్లాగా ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే ఇంత పని ఉంటుంది. ఇవంతా కూడా వేసి కలపడం, ఇట్లాగా రెండు మూడు ట్రిప్పులు వేసి కలుపుతారనమాట. ఫస్ట్ వెజ్ది చేసి పక్కకు పెట్టేసి తర్వాత ఇంకా egg fried rice చేస్తారనమాట. చేసి ఇంకా పైనుంచి ఇట్లాగా ఎగ్ బుర్జీ అంతా వేసి ఇలాగ కలుపుతారనమాట. ఇట్లాగా నాలుగైదు సార్లు ట్రిప్పులు ట్రిప్పులుగా కొద్ది కొద్దిగా అన్నం చేసి హాట్ బాక్సుల్లో ప్యాక్ చేస్తారనమాట, చల్లగా అవ్వకుండా ఇలాగా. ఎందుకంటే అంతమందికి ఒకేసారి ఫ్రైడ్ రైస్ ఇలాగ కలపాలంటే కాదు కదా, అంత రైస్ ఒకేసారి, అందుకోసం అని అయితే ఇట్లాగ వేస్తారు. ఇంకా ఇందులో ఇదిగోండి కొంచెం వెనిగరు, అట్లాగే కొద్దిగా సోయా సాస్ కూడా వేస్తారనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే వాళ్ళు చేసే దా రకంగా వాళ్ళు చేస్తారనమాట. ఇంకా చేసి ఇదిగోండి ఇట్లాగా మంచిగా కలపాలి. ఇంక కలపడంలోనే ఉంటుంది కదా ఫ్రైడ్ రైస్ మొత్తము కూడా. ఇదిగోండి ఇట్లాగా మొత్తం ఫ్రైడ్ రైస్ అయితే ఇలాగ ట్రిపుల్ ట్రిపుల్ ఒక నాలుగైదు ట్రిప్పులు చేసి అన్ని హాట్ బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేస్తారనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేస్తే ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. వెడ్నెస్డే రోజు చికెను, ఫ్రైడే రోజు ఫ్రైడ్ రైస్, సండే రోజు చికెన్ ఇలాగ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా సర్వింగ్కి రెడీ అయిపోయింది. ఇదేమో egg fried rice చూసారా. అట్లాగే ఇందులోనేమో వెజిటేరియన్ వాళ్ళ కోసము వెజ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. కొద్దిగా veg fried rice veg vegetarian వాళ్ళ కోసము. ఇంకా పక్కకి మజ్జిగ అయితే ఉంటుంది, రైతా. ఇంకా ఇదిగోండి అందరూ డిన్నర్ అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇదండి మా హాస్టలు. అందరూ అడుగుతున్నారని ఇవాళ అయితే హాస్టల్ గురించి చిన్నగా ఒక వీడియో తీశాను అనమాట. మీ అందరికీ ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం LavanyaSambar యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే like చేయండి.
Please subscriber please subscribe LavanyaSambar YouTube channel.
మీకు బాగా నచ్చిన video ఏదైనా ఉంటే షేర్ చేయండి. Thank you. Like చేయండి. మీకు బాగా నచ్చిన వీడియో ఏదైనా ఉంటే షేర్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.